అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డుల్లో శనివారం municipal chairperson Hunnurbi, vice chairman Varalakshmi, Vaikapa పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీనా, మాజీ ఎంపీపీ కోన మురళీధర్ రెడ్డి ఆధ్వర్యంలో జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ హున్నూర్బి, వైస్ చైర్మన్లు వరలక్ష్మి మాట్లాడుతూ గుత్తి పట్టణంలో ఉన్న నీటి సమస్యను త్వరలో పరిష్కరిస్తామని, దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. త్వరలో గుత్తిలో నీటి సమస్య లేకుండా చర్యలు తీసుకుంటామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడుతున్నాము. కానీ ఈరోజు మేమంతా కూడా జగనన్న నీటి సమస్య చెప్తున్నారు ప్రతి ఒక్కరు. కానీ ఆ సమస్యకు మేము ప్రతి సమస్య కూడా తీరుస్తున్నాము. కానీ ఆ సమస్య కూడా తీరుస్తున్నాము. అది కూడా గత ప్రభుత్వంలో ఏది లేనప్పుడు మనం చేసినాము, నీటి సమస్య కానీ ప్రతి ఒక్క సమస్య కానీ చేసినాము. కానీ ఈ రోజు అన్ని పథకాలు ఇస్తున్నాము. ఈ రోజు మా నీటి సమస్య ఎందుకు తీర్చలేదు? మేము తీరుస్తాం ఖచ్చితంగా. బావిల్లో కూడా మనం ఆరు ఏడు బోర్లు వేసినాము, అన్ని నీళ్లు పడినాయి. ఖచ్చితంగా కూడా మేము చేస్తాము. ఎన్ని ఎన్ని బోర్లు వేసినాము కూడా అన్ని బోర్లు నీళ్లు పడినాయి, కొన్ని ఫెయిల్ అయినాయి. కానీ గత ప్రభుత్వం లేనన్ని మేము ఇప్పుడు చేసినాము. రోడ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా చేస్తున్నాము. కానీ ప్రతి ఒక్కటి కూడా మేము చేస్తున్నాం కాబట్టి మళ్ళీ ఏది చూపించేది? ఎందుకంటే చేసేవాళ్ళనే ఎవరైనా కానీ రాళ్ళతో పట్టేది, కానీ ఆ సమస్య కాదు. కానీ మేమంతా కూడా ఈ రోజు మళ్ళీ జగన్ అన్న కానీ మా ఎమ్మెల్యే కానీ ఈ రోజు కట్టబడి మేమంతా ప్రతి ఒక్క సమస్య తీసుకుని వచ్చాము. ఈ నీటి సమస్య ఖచ్చితంగా ఎలక్షన్ అయిపోతుంది, ఖచ్చితంగా పూర్తి అయిపోతుంది. ఎవరు కూడా ఈ నీటి సమస్య గురించి ఆలోచించారండి. ఖచ్చితంగా మేము నీటి సమస్య తీరుస్తాము. మీరు ఎవరో వాళ్ళు వచ్చి ఇప్పుడు చెప్తున్నారు, కానీ వాళ్ళకి ఏ ఏరియా తెలుసండి? వాళ్ళ కల్లూరు కర్నూలు జిల్లా వాళ్ళది ఏరియా పేరు చెప్పాను వాళ్ళకు. మనం ఉండు వాళ్ళు మనము మనకి ఏ ఏ ఏ ఏరియాలో ఎంత ఉంది గ్రౌండ్, ఏ ఏరియాలో ఎంతమంది ఉన్నారు, ఏ ఏరియాలో ఎన్ని ఓట్లు ఉన్నాయని మనకు తెలుసు. కానీ ఆయన ఎప్పుడో వచ్చి కర్నూలు జిల్లా నుండి వచ్చి ఆయన దుబ్బలేక ఈడ వచ్చి చేస్తున్నామంటే ఆయన ఎట్లా నమ్ముతారు మీరు? ఏ సమస్య వచ్చినా కూడా మనము మన ఎమ్మెల్యే గారిని పోయి కలుస్తాము. డైరెక్ట్ మన ఇంటికాడికి వస్తాం మన ఎమ్మెల్యే. మనం ఏ సమస్య అయినా తెచ్చుకుంటాం మనము. నా జోహరాపురము, నాది పుట్టినల్లు జోహరాపురము, కానీ కర్నూలు జిల్లా.
నమస్కారములు. ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చామంటే, గుంతకల్ నియోజకవర్గంలో కనీసం ఓటు హక్కు లేదు, ఓటు బ్యాంకు లేదు వాళ్ళకు. ఏదో ఆ చంద్రబాబు నాయుడిని కాలు పట్టుకొని ఇన్ని కోట్లు ఇచ్చో ఆ టికెట్ తెచ్చుకున్నటువంటి గుమ్మనూరు జయరామ్ అనే అభ్యర్థి పేరు తప్ప మాకి ఆయన సోదరులు ఎవరో అన్నదమ్ములు ఎవరో పేర్లు కూడా తెలియదండి. ఈయన వాటిలో ఈ మధ్య కాలంలో ఒక ఆయన తమ్ముడు కానీ చెప్పుకుంటున్నాడు, ఎందుకంటే పేరు కానీ మాకు తెలియదు, ఎప్పుడు చూడలేదు ఆయన్ని మేము. ఆయన ఈరోజు గుత్తికి కొత్తగా వచ్చి వార్డులలో తిరుగుతా నీటి సమస్య ఉంది, మా అన్న వస్తే రెండు నెలల్లో తీరుస్తాడు అంటున్నాడు. మీ అన్న ఏమన్నా దేవుడా? మీ అన్న ఏమన్నా దేవుడా అని మేము అడుగుతున్నాం. ఈరోజు కనీసము నీటి సమస్య ఉంది.
మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడుతున్నాము. కానీ ఈరోజు మేమంతా కూడా జగనన్న నీటి సమస్య చెప్తున్నారు ప్రతి ఒక్కరు. కానీ ఆ సమస్యకి మేము ప్రతి సమస్య కూడా తీరుస్తున్నాము. కానీ ఆ సమస్య కూడా తీరుస్తున్నాం. అది కూడా గత ప్రభుత్వంలో ఏది లేనప్పుడు మనం చేసినాము, నీటి సమస్య కానీ ప్రతి ఒక్క సమస్య కానీ చేసినాము. కానీ ఈ రోజు అన్ని పథకాలు ఇస్తున్నాము. ఈ రోజు మా నీటి సమస్య ఎందుకు తీర్చలేము? మేము తీరుస్తాం ఖచ్చితంగా. బావిల్లో కూడా మనం ఆరు ఏడు బోర్లు వేసినాము, అన్ని నీళ్లు పడినాయి. ఖచ్చితంగా కూడా మేము చేస్తాము. ఎన్ని ఎన్ని బోర్లు వేసినాము కూడా అన్ని బోర్లు నీళ్లు పడినాయి, కొన్ని ఫెయిల్ అయినాయి.
కింద బోర్లు
కానీ గత ప్రభుత్వం లేనన్నీ మేము ఇప్పుడు చేసినాము. రోడ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా చేస్తున్నాము. కానీ ప్రతి ఒక్కటి కూడా మేము చేస్తున్నాం కాబట్టి మళ్ళీ ఏ చూపితే, ఎందుకంటే చేసే వాళ్ళని ఎవరైనా కానీ రాళ్ళతో పట్టేది, కానీ ఆ సమస్య కాదు. కానీ మేమంతా కూడా ఈరోజు మళ్ళీ జగన్ అన్న కానీ మా ఎమ్మెల్యే కానీ ఈరోజు కట్టబడి మేమంతా ప్రతి ఒక్క సమస్య తీసుకుని వచ్చాము. ఈ నీటి సమస్య ఖచ్చితంగా ఎలక్షన్ అయిపోతుంది, ఖచ్చితంగా పూర్తి అయిపోతుంది. ఎవరు కూడా ఈ నీటి సమస్య గురించి ఆలోచించదండి. ఖచ్చితంగా మేము నీటి సమస్య తీరుస్తాము.
ఏదేదో చెప్తున్నారు ఇప్పుడు.
మీరు ఎవరో వాళ్ళు వచ్చి కొంచెం చెప్తున్నారు, కానీ వాళ్ళకి ఏ ఏరియా తెలుసండి? వాళ్ళ కల్లూరు కర్నూలు జిల్లా వాళ్ళది ఏరియా పేరు చెప్పాను వాళ్ళకు. మనం ఉండు వాళ్ళు మనము మనకి ఏ ఏ ఏ ఏరియాలో ఎంత ఉంది గ్రౌండ్, ఏ ఏరియాలో ఎంతమంది ఉన్నారు, ఏ ఏరియాలో ఎన్ని ఓట్లు ఉన్నాయని మనకు తెలుసు. కానీ ఆయన ఎప్పుడో వచ్చి కర్నూలు జిల్లా నుండి వచ్చి ఆయన దుబ్బలేక ఇటు వచ్చి చేస్తున్నామంటే ఆయన ఎట్లా నమ్ముతారు మీరు?
ముప్పై ఐదవ
ఏ సమస్య వచ్చినా కూడా మనము మన ఎమ్మెల్యే గారిని పోయి కలుస్తాము. డైరెక్ట్ మన ఇంటికాడికి వస్తాం. మన ఎమ్మెల్యే మనం ఏ సమస్య తెచ్చుకుంటాం మనము. నా జోహరాపురము, నాది పుట్టినీళ్ళు జోహరాపురము, కానీ కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా ఆయన ఎమ్మెల్యేగా చేసినాడు, పోటీ చేసినాడు.
మా అమ్మది జోరాపురం, మా అమ్మది జోరాపురం. అక్కడ నీటి సమస్య ఎంత ఉందో
కానీ ఇక్కడ ఆయన ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా ఎందుకు ఉన్నాడంటే గత ప్రభుత్వంలో ఏం చేయలేదు కాబట్టి ఇక్కడ అందరూ చెప్పులతో రాగా ఆయన చేసేది ఏముండదు.
మా జోరాపురం నీటి సమస్య తీర్చుకోండి.
ఆయన రోడ్లు వేస్తాము. జోలాపురంలో చాలా నీళ్లు మన గుత్తికి సంవత్సరం కరువు వచ్చింది. ప్రతి ఒక్క సంవత్సరం మాకు జోహరాపురం నీళ్ళు అనేది ఆడపిల్లలు అంటే జోలాపురం నీళ్ళు సమస్యకు భయపడి ఆడ ఆడపిల్లలు కూడా పెన్నులు చేయరు.
ఆ ఊరికి నువ్వే ఆ ఊరికి నువ్వే
యా ఏది చేయలేదు ఈ రోజు వరకు కూడా. కానీ ఇప్పుడు అక్కడ మళ్ళీ నువ్వు ఎమ్మెల్యేగా అప్పుడు చేసింటే ఎమ్మెల్యేగా ఉండు. ఈ రోజు మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డికి ఎందుకు సీటు ఇస్తాను లేదు?
అంటే మీకు ఓటు హక్కు ఎక్కడుంది?
ఇస్తా అంటే అసలు ఇక్కడ కర్నూలు జిల్లాలో ఉంది.
అంటే మీకు ఓటు
ఇక్కడ వచ్చి న్యాయ నువ్వు చేస్తాననేది ఏదో ఏం న్యాయమా ఇది? అందరికీ మినిస్టర్ కర్నూలు జిల్లాకి ఎంత ఆలూరు తాలూకా కర్నూలు జిల్లాలో జోహరాపురము, మలిగివేలి, కొట్టాల, ఆస్పేరి ప్రతి ఒక్క మండలం కూడా మీరు వాగ్దానం చేసిన ఆ రోజు నీకు రోడ్లు వేపిస్తాను, నీళ్ళు తెప్పిస్తామని.
హక్కులో నీటి సమస్య ఉంది.
కానీ ఈ రోజు అక్కడ పోయే మగం లేక ఈ పొద్దు మన గుంతుకల్లోకి వచ్చేసి నువ్వు నేను చేస్తానంటే ఎట్లా నమ్ముతాం నిన్ను? నమ్మే ప్రజలు ఎవరు లేరు. కానీ మీరంతా ప్రజలంతా కూడా ఎవరు నమ్మద్దండి. ఆయన కళ్ళు బొల్లు మాట చెప్తారు అని చెప్పి ఆయన వస్తే మీకు అంత ప్యాకెట్ మొదలు పెట్టిస్తాడు. ఆటోలకి మొగలకి అందరికి కూడా ప్యాకెట్ పెట్టిస్తాడు, ప్యాకెట్లు అమ్ముతాడు. ఆయన అది తప్ప ఏం చేయలేడు మనకు వస్తే ఇక్కడ ఆయన. మీరు అవన్నీ గుర్తు పెట్టుకోండి. మన పిల్లల ముందు భవిష్యత్తులో బాగుండాలంటే నీటి బల నీటి పరిస్థితి తీర్చాలంటే మేమే చేయాలా?
నీటి సమస్య నేను
అన్ని సమస్యలు తీర్చినాం కానీ నీటి పరిస్థితి తీర్చినా అదొక్కటే. ఖచ్చితంగా వర్షాలు రాలేదు.
నాలుగు నెలల్లో నీటి సమస్య
వర్షాలు నాలుగు నెలల్లో మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు. ఆ ఎమ్మెల్యే గారు చెప్పిన ప్రకారం ఖచ్చితంగా నీటి సమస్య అయిపోతుంది. మీరు ఎవరు కూడా నీటి సమస్య గురించి ఇబ్బంది పడద్దండి. అన్నీ కూడా జై జగన్, జై వైవీఆర్.
మాట్లాడండి.